అయితే మమ్మల్ని ముంచి అలా ఏ అవుతారు. అప్పుడు మాకు బాగా ఇల్లు అవసరం ఉండే, ఇక ఏదోటి అని తీసుకున్నాం.
పొద్దున్న చాయ్ దగ్గర నుండి అయితే మొత్తం మా మీదనే ఆధారపడి ఉంటారు.
పొద్దుగాల ఛాయ కాడ నుంచి నీ మీదనే ఆధారపడ్డారంటే ఇక నీ చేతి వెంట బాగా రుచిచ్చినట్టున్నది వాళ్ళకు.
ఒక తిండి మాత్రమే కాదన్నా, మా ఇంటికాడ వాషింగ్ మిషన్ వచ్చి వాడుకుంటారు, ఇస్త్రీ పెట్టకు మొత్తం బట్టలు మొత్తం తీసుకొని వచ్చి ఇస్త్రీ చేస్తారు. ఆఖరికి అప్పల పిండి కూడా నా మొగంతోనే పంపించింది. చెప్పుకుంటే మానం పోతే, చెప్పకుండా నా పానం పోతుంది.
చూడమ్మా, ఇరుగు పొరుగు అన్నప్పుడు ఒకరికొకరు ఇచ్చుకుంటారు, పుచ్చుకుంటారు. గా మాత్రం దానికి నువ్వు బాధపడితే ఎట్లా?
అసలు ఏం జరిగిందంటే,
నువ్వు ఆగు సీను, నేను చెప్తా. ఇదిగో మంచిగా ఇనుర్రి. రూపక్కోళ్ళ ఆడబిడ్డ బిడ్డ చీర కట్టిస్తా అంటే నువ్వు అత్తవ రోజా అని నన్ను అడిగింది. అడిగితే నాకు పని ఉన్నది అక్క, నేను రాను అని చెప్పిన. చెప్పినా లేదా అక్క చెప్పు, అబద్ధం ఆడకు.
ఉన్నది ఉన్నట్టు చెప్పు.
ఆ చెప్పినవు, నువ్వు రానన్నావు, నేను ఒక్కనేనా? ఇందులో అబద్ధం ఆడేదే ఉందో.